Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. So ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో మనం మాట్లాడబోయే టాపిక్ చాలా కామన్గా చాలామంది పేషెంట్స్ ఎదుర్కొనే సమస్య piles ప్రాబ్లం. సో ఈ piles అంటే ఏంటి అండ్ వీటికి main reason causation of piles ఏంటో ఇవాళ చూద్దాము. సో ఈ piles అనేది బేసికలీ ఒక అంబ్రెల్లా టర్మ్ లాంటిది. ఇది ఒక కొలోకియల్ టర్మ్ అని చెప్పొచ్చు. సో మెడికల్గా చూస్తే hemorrhoids ఉంటాయి, ఫిషర్ ఉంటుంది అండ్ ఎక్స్టర్నల్గా సెంటినల్ piles కూడా ఉంటాయి. సో వీటిల్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చాలామంది piles అని అనుకుంటూ ఉంటారు, but that is not true. So there could be any problem amongst the three that I just quoted. So problem ఏంటి అనే దాని మీద పేషెంట్ ట్రీట్మెంట్ డిపెండ్ అయి ఉంటుంది. సో బేసికలీ ఈ piles ప్రాబ్లంలో కామన్గా చూసే సిమ్టమ్స్ మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్ రావడము, బ్లీడింగ్ అవ్వడము, మోషన్ సరిగ్గా ఎవాక్యుయేట్ చేయలేకపోవడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో పేషెంట్ ప్రజెంట్ అవుతుంటారు. కొన్నిసార్లు బయటకి చేతికి ఒక మాస్ తగులుతున్నట్టు, piles బయటకి ప్రొట్రూడ్ అయినట్టు కూడా patient can be able to feel. So these are the symptoms with which a patient can present. So ఈ piles ప్రాబ్లమ్కి కామన్ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. First and foremost, constipation is the primary cause of any perianal problem. అంటే మోషన్ వచ్చే ఏరియాలో ఏ సమస్య ఉన్నా కూడా దానికి ప్రైమరీ రూట్ కాజ్ వచ్చేసి కాన్స్టిపేషన్. సో పేషెంట్ కాన్స్టిపేటెడ్గా ఉన్నప్పుడు స్టూల్ పాస్ చేయడానికి స్ట్రెయిన్ చేసినప్పుడు ఇంట్రా ఏనల్ ప్రెషర్స్ పెరగడం వల్ల ఈ piles అనేవి స్లోగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం చాలామందికి ఉంటుంది, బట్ అందరికీ ఈ piles డెవలప్ అవ్వవు. So there will be other factors also. మెయిన్గా లైఫ్ స్టైల్, వాళ్ళ మెటబాలిక్ రేట్ ఎలా ఉంది, ఇంకేదైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, కొంతమంది విమెన్లో అయితే ప్రెగ్నెన్సీ టైంలో కూడా hemorrhoids డెవలప్ అవుతుంటాయి, కొంతమందిలో లివర్ డిసీజ్ ఉన్నప్పుడు కూడా hemorrhoids డెవలప్ అవుతుంటాయి. So what are the additional risk factors for the causation of hemorrhoids అనేవి ప్రతి ఒక్క పేషెంట్లో చూసుకోవాల్సిన విషయాలు. మెయిన్గా కాన్స్టిపేషన్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ are ఒక హ్యాబిట్ లాగా మనం చెప్పొచ్చు. సో ఎక్కువగా నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినేవాళ్ళు, అడిక్వేట్ ఫైబర్ ఇంటేక్ లేని వాళ్ళు, వాటర్ ఇంటేక్ లేని వాళ్ళు, రోజు ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒక రూపంలో చేయని వాళ్ళు, ఇలాంటి వాళ్ళలో కాన్స్టిపేషన్ సమస్య కామన్గా చూస్తుంటాం. సో ఈ కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళలో స్లోగా ఈ piles డెవలప్ అవుతూ ఉంటాయి. దీంతోపాటు ఫుడ్లో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల ఈ పైల్స్ని కొంతవరకు ఎర్లీ స్టేజెస్లో ఉన్న పేషెంట్స్లో కన్జర్వేటివ్గా కూడా ట్రీట్ చేసే అవకాశం ఉంటుంది. సో దీన్ని బట్టి life style and food habits అనేవి ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుస్తుంది. కొంతమందిలో అడ్వాన్స్డ్ డిసీజ్తో వచ్చిన వాళ్ళల్లో మాత్రం సర్జరీతో బెనిఫిట్ అవుతారు. అదే ఎర్లీ డిసీజ్తో వచ్చిన వాళ్ళు కొంతమందిలో కన్జర్వేటివ్గా ట్రీట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. So to know what it is and treatment options గురించి డిస్కస్ చేయడానికి do consult with your doctor. చాలామంది హోమ్ రెమెడీస్ అని అవని ఇవని ఇంట్లో చాలా టైం వేస్ట్ చేస్తుంటారు. అట్లా కాకుండా అసలు ప్రాబ్లం ఏంటి అనేది సెల్ఫ్గా డయాగ్నోస్ చేసుకోకుండా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. Thank you.